Hi hello welcome back to my channel. ఈ వ్లాగ్ అయితే చాలా డిఫరెంట్ వ్లాగ్ అనమాట. ఇది కుమార్ మాటల్లోనే వినిపించాలి అని నేను ఈ వ్లాగ్ పెడుతున్నాను. అండ్ పెట్ లవర్స్కి అయితే చాలా కనెక్ట్ అవుతుంది. అండ్ లాస్ట్ వరకు చూడండి, మిస్ చేయకుండా.
పాపం ఇంకొకటి చేప అది ఇంత క్లోజ్ ఉంటే దీంట్లో ఓపెన్ చేసేది ఎట్ల కింద పడింది. నీకేమన్నా నైట్ ఏమన్నా సౌండ్ వచ్చిందా?
లేదు,
ఆ? నువ్వే నైట్ కొంచెం కూడా సౌండ్ రాలేదా? పైనుంచి పడి పాపము కింద పడి ఇదైంది. ఆటికి ఉందేమో అనేసి కాసేపు నీళ్ళలో పెడితే ఇవాళకి దానికి అయిపోయింది పాపం. కానీ మనం ఇంత ఫుడ్ వేస్తే ఇంత చేసినా కానీ దానికి సూసైడ్ చేసుకుంటే అలవాటు ఎట్లా వచ్చింది?
అదేం సూసైడ్ చేసుకోలేదు అయినా
అది సూసైడే కదా, నీళ్ళు తీసి పెట్టి బయటకు దుంకింది, అదే సూసైడే. అదే
పోన్లే కొత్త చేప తీసుకుందాం.
కొత్త చేప రోజు ఫుడ్ వేసే వాళ్ళకి తెలుసు.
పోన్లే ఆస్కర్స్ వద్దులే, ఈసారి వేరే తీసుకుందాం. ఏదో ప్యారెట్సే తీసుకుందాం, కలర్ కలర్ ప్యారెట్స్.
బాగుండేది, ఇంత ఉండింది అది, ఇంతవరకు పెరిగింది.
ఇది ఇంకా పెద్దగా అయిండే, నీ అరిచే అంత ఉండే కదా అది.
పాపం.
సర్లే, ఫీల్ అయ్యేది కావద్దు, కొత్త చేప తీసుకుందాం అయిపోతే పోయి.
కాదు, ఇంత క్లోజ్ అయినా దీంట్లో ఓపెన్ చేసి అది కిందకి పడిందంటే చూడు, ఇంతే ఇంత.
అది లూజ్ ఏమైనా అయిపోయి అయినా అంత హైట్కి ఎగిరి మరీ కింద పడి.
అది ఎవ్వరు కానీ అదేమో దానికి ఏమో మెంటల్ కండిషన్ ఏం బాగాలేదనిపిస్తుంది.
సర్లే పోతే పోయింది. దాన్ని ఏం చేస్తావు చేపని?
పూడ్చేసి.
చేస్తావా? ఇంత ఫీల్ అయ్యాక మనం ఆ చేపల్ని రీప్లేస్ చేసేయాలి, ఎందుకంటే మళ్ళీ అదే ఫీలింగ్లో ఉంటాడనమాట కుమారు. సో అందుకనే చేపలు షాపింగ్ చేద్దాము అని చెప్పి Aquarium షాప్కి అయితే వచ్చేసాము. ఇక్కడ తనకి నచ్చిన చేపలు తనే సెలెక్ట్ చేసుకుంటాడంట. అంటే అలా చూస్తాడు ఏ చేప తన వేలికి రియాక్ట్ అవుతుంది, ఎంత యాక్టివ్గా ఉంది చెక్ చేసుకుని అలాంటి చేపలు తెచ్చుకుంటాడనమాట. మళ్ళీ ఇంట్లో కూర్చొని దాంతో ఇంటరాక్షన్ కూడా చేస్తారు. ఈసారి ఎప్పుడైనా ఆ ఇంటరాక్షన్ కూడా మీకు వీడియో తీసి పెడతాను. చూడ్డానికి చాలా ఇన్నోసెంట్ గా ఉంటుంది, కానీ కొన్నిసార్లు ఏంటి మనుషులతో మాట్లాడకుండా జంతువులతో మాట్లాడతాడో అదే బెటర్ ఏమో అనిపిస్తుంది కొన్నిసార్లు. మీకేమనిపిస్తుంది అని కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ pet lovers అందరికీ కనెక్ట్ అయింది అనుకుంటున్నాను. మీకేమనిపించింది అని కమెంట్ చేయండి. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా? ఎందుకంటే ఈసారి ర్యాబిట్ కొనుక్కోవాలంట, నేనైతే వద్దు అంటున్నాను. ఎందుకంటే అపార్ట్మెంట్స్లో అవన్నీ మేనేజ్ చేయాలంటే అంత ఈజీ కాదు. అది కేజ్లో పెట్టేస్తే నాకు ఒకలా ఉంటుంది. కనీసం ఆ ఫిష్ని Aquarium లో పెట్టినా అది తన ప్లేసే కదా. Aquarium అంటే నీళ్లు తన ప్లేస్ కాబట్టి అవి ఎంజాయ్ చేస్తుంటాయి, స్విమ్ చేస్తూ ఉంటాయి. ఇలా ర్యాబిట్స్ని బయట తిరిగేటివి పక్షుల్ని నాకు ఎలా కేజీలో పెట్టేస్తే నాకు నచ్చదు. సో అందుకనే మా ఇద్దరికి అందులో తావాలా వద్దా అన్నది ఒక ఆర్గ్యుమెంట్ అవుతుంది ప్రతిసారి. అది అలాగే జరుగుతుంటుంది. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. అలాగే చూస్తున్నారు, కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసుకో.